ప్రజా సమస్యల పరిష్కారంలో స్థానిక నాయకులు ముందుండాలి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొనడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో ప్రజలు ప్రజా సమస్యలను MLAకి నిర్భయంగా తెలియచేయటం జరిగింది. అనంతరం MLA ప్రజా సమస్యలను పరిశీలించి పరిష్కార దిశగా పనిచేయాలని అధికారులకు ఆజ్ఞాపించడం జరిగింది. అదేవిధంగా గ్రామ నాయకులు వారంలో ఒకరోజు గ్రామ ప్రజల కోసం కేటాయించాలని, ప్రజా సమస్యల పరిష్కారంలో స్థానిక నాయకులు నిబద్ధతతో పనిచేయాలని, ముఖ్యంగా నాయకులు మరియు అధికారులు సమన్వయం కలిగి ప్రజల సమస్యలపై పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, MPDO Subbarao, TDP మండలాధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు కరకట్టి మల్లికార్జునరావు, MPTC రాజా మరియు TDP కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామస్తులు, తెలుగుదేశం నాయకులు, అలాగే BJP నాయకులు, జన సైనికులు, వివిధ శాఖలకి సంబంధించిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రతి MLA ప్రజల్లో ఉంటారో, ప్రజల సమస్యలు తెలుసుకుంటారో, వాటికి పరిష్కారం చూపిస్తారో, అప్పుడు పేద ప్రజలు అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ తీసుకొచ్చారు. ఈరోజు నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా నాకు ఈ గ్రీవెన్స్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొంతమంది వచ్చారు ఇక్కడికి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి. వాళ్ళు ఒక ఊర్లో ఉంటే వాళ్ళు ఇంకో ఊరు పేరు చెప్తున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఈ ఇళ్ళకి అప్లై చేసుకోవాలో, ఎవరి దగ్గరికి వెళ్తే దానికి సరిగా రెస్పాండ్ అవుతారో అనేది కూడా తెలియకుండా చాలా మంది ఊర్లలో, ఈ గ్రామాల్లో ఉన్నారు. నేను ఎప్పుడు గ్రీవెన్సే కాదు, ప్రతి మీటింగ్లో చెప్తూ ఉంటాను. నా చుట్టూ ఇప్పుడు కొడవలూరుకి సంబంధించి, కొడవలూరు మండలం సంబంధించి, రాజుపాలెంకి సంబంధించి, మిగతా కొడవలూరుకి సంబంధించి చాలా మంది నాయకులు ఉన్నారు. ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు. అమ్మ, మేము కొడవలూరు నాయకులు, కొడవలూరు మండల అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు అని చెప్పి వస్తూ ఉంటారు.
ఈ నాయకులకి అందరికీ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మేము నాయకులు అని మీరు చెప్పకూడదు, ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి. మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊర్లలో తిరగండి, ఈ హామ్లెట్స్ లో తిరగండి, ప్రజలకి ఏమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. మేబీ కొడవలూరు మండల నాయకులు అంతగా పాటించినట్టు లేదు, అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్లు రావడం జరిగాయి. వాళ్ళు ఎక్కడ ఏమి అప్లై చేసుకోవాలో కూడా తెలియకుండా ఉండే మా ప్రజలు చాలా ఇబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో ఆ అట్టడుగు ఎక్కడో వాళ్ళు పూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది? మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రోజు ఇప్పుడు ఇది యాప్ ఓపెన్ చేస్తున్నామమ్మా, మీరు ఇల్లు కావాలంటే పెట్టుకోండి, ఇప్పుడు మనకి 30వ తేదీ వరకు ఇల్లు బుక్ చేసుకోమని చెప్పి మనకి టైం ఇచ్చున్నారు, కానీ అది వాళ్ళకి తెలియదు. తెలపాలి, లేదు అక్కడున్న నాయకులు వాళ్ళని సచివాలయం దగ్గరికైనా తీసుకెళ్లి ఎంటర్ చేయించాలి. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కనీసం నాయకులందరూ అధికారులతో కలిసి పనిచేసి ప్రజల క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకోవాలని చెప్పి నేను ప్రతి నాయకుడిని ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు తీసుకున్న గ్రీవెన్స్ లో తీసుకున్న అర్జీలకు అన్నిటికీ కూడా మేము తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాం. ఎక్కడ ఇళ్ల స్థలాల కోసం ఇచ్చారో అవి అప్లై చేపిస్తాం, ఎక్కడ ఇల్లు కోసం ఇచ్చారో వాటి పొజిషన్ కూడా తెలుసుకుంటాం. అలాగే రోడ్స్, డ్రైన్స్ ఇలాంటివి ఇచ్చారు. ముఖ్యంగా ఎక్కువ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.